Hi అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేయబోతున్నాను. సో ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని తీసుకొని దాన్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నెను పెట్టుకొని two to three tablespoons వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దాంట్లోకి రాళ్ళ ఉప్పుని లేదా సాల్ట్ని కానీ వేసి ఆనియన్స్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే చికెన్ని కుక్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ నుంచి వచ్చే వాటర్ మొత్తం ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు, రెండు స్పూన్ల వరకు పెరుగును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ఆయిల్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా powder, half teaspoon garam masala, two spoons వరకు కారం లేదా మీ టేస్ట్కి తగినంత వేసుకొని బాగా కలుపుకొని గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సో వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కుక్కర్ మూతను పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి స్టవ్ ఆన్ చేసి హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని just one to two minutes cook చేసి సన్నగా చాప్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. చూస్తున్నారా మన చికెన్ కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంతేనండి, మన tasty tasty chicken curry is ready. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవ్వరూ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, ఆ టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. Thank you. Please subscribe my channel.